ఓం swamiye saranam ayyappa. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ayyappa మాలధారణ అనేది చాలామంది ఈ టయాలలో వేసుకుంటారు. కాబట్టి ఇలా ఈ టైంలో వేసుకునేటప్పుడు కొన్ని నియమాలు, తినా మనం తినాల్సిన భోజనంలో కూడా కొన్ని పద్ధతులు, ఆ తినే ఆహారంలో కొన్ని విధానాలు ఉన్నాయి. ఆ విధానం ఏమేమి ఉందా అనేది నేను చెప్పబోతున్నాను. కాబట్టి ఈ ayyappa స్వాముల వారికి అందరికీ నమస్కారం. మెయిన్గా మీరు ఆ ayyappa స్వామి పూజా కార్యక్రమం మీరు చేసేటప్పుడు పొద్దున లేచిన తర్వాత మీరు ఆ పూజా విధానం చేసేసిన తర్వాత డైరెక్ట్గా మీరు దేవుడు ఏ దగ్గర దగ్గరలో ఉండాల్సిన ఏ గుడి అయినా సరే ఆ గుడికి మీరు కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళి మీరు అక్కడ స్వామి దర్శనం చేసుకొని అక్కడ ఆరతి తీసుకోవాలి. ఆరతి కంపల్సరీ మీరు తీసుకోవాలి. కాబట్టి ఒక్కొక్కసారి మనకి పోయినప్పుడు ఆరతి దొరకదు. దొరకనప్పుడు కొంచెం లేట్ చేయాలి. లేట్ చేసి ఆ స్వాములందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో లైన్లో మనం వెళ్ళినప్పుడు అక్కడ స్వామిని అడగాలి, ఆరతి ఏంటి గురు స్వామి అని అడగాలి. అప్పుడు ఆ స్వామి మనం ఆరతి ఇస్తారు. ఆ ఆరతి అనేది మనం తీసుకొని అక్కడ దేవుడి దర్శనం, ఏ దేవుడైనా సరే, ఎక్కడైనా సరే, ఏ గుడి అయినా సరే మీరు వెళ్ళి ఆ దర్శనం అనేది మీరు చేసుకొని ఆ ఆరతి మీరు కంపల్సరీ మీరు తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత కరెక్ట్గా ఒకటి నుంచి రెండు గంటల టైములో, ఆ టైంలోనే భిక్షా టైం. మరి ఆ భిక్షా టైంలో మరి ఎక్కడ చేస్తే కొంతమందికి కొన్ని కొన్ని వసతులు కొన్ని అనుకూలంగా ఉండవు. అనుకూలంగా ఉండవంటే కొంతమంది ఇళ్లలోనే చేస్తుంటారు, కొంతమంది బయట గుళ్ళల్లో స్వాములు అందరికీ భిక్ష అనేది పెడుతుంటారు. కాబట్టి దాంట్లో కూడా మనం పాల్గొవచ్చు. తర్వాత మన ఇంట్లో చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన కొన్ని పదార్థాలు ఏమిటంటే ఎక్కువగా ఆయిల్ ఆయిల్ ఫుడ్ ఎక్కువగా వాడొద్దు. ఆయిల్ ఫుడ్ వాడిన దానివల్ల చాలా వరకు ఆ ayyappa స్వాములకి కొంచెం అనుకూలం అనేది ఉండదు. తర్వాత మెయిన్గా తీసుకునే పదార్థాలు ఎక్కువగా కాకోకుండా ఇరవై వంటలు పన్నెండు వంటలు అని చెబుతుంటారు. కాబట్టి లెక్క ప్రకారంగా చూసుకుంటే మనకి ముఖ్యంగా ఆ ఆహారంలో ఉండాల్సింది మెయిన్గా మన తినాల్సిన ఆహారంలో ఒక మూడు ఐటమ్స్ మేము తీసుకోవాలి. ఎందుకంటే ఇన్ని ఐటమ్స్ తీసుకోవాల్సింది లేదు. ఎందుకంటే మళ్ళీ స్వాములకి కరెక్ట్ టయానికి తినకోకుండా వాళ్ళకి అరక్కోకుండా ఉంటే వాళ్ళకి ఏమవుతుంది అంటే ఎక్కువగా కొంత ప్రాబ్లం అనేది వచ్చేస్తుంటుంది. ఈ బాత్రూమ్ ప్రాబ్లం అనేది వచ్చేస్తుంటుంది, మోషన్స్ ప్రాబ్లం వస్తుంటుంది. మరి ఆ మోషన్స్ ప్రాబ్లం వల్ల వాళ్ళు కొంచెం వీక్ అయిపోతుంటారు. మరి ఆ వీక్ అయిపోయిన దానివల్ల స్వామి భజన చేసేటప్పుడు కానీ స్వామి పూజ చేసేటప్పుడు కానీ చాలా చాలా వరకు డల్ అయిపోతుంటారు. కాబట్టి ఆ స్వామి పూజ చేసేటప్పుడు తినాల్సిన ఆహారంలో కూడా కొన్ని ఆయిల్ విశేషాల్లో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనకి ఆయిల్ ఎక్కువగా తిన్నదాని వలన ఆవేశం ఎక్కువగా వస్తుంది, దానివల్ల ఉబ్బసం అనేది ఎక్కువగా వస్తుంది, దానివల్ల కొంచెం నీరసం అవుతుంది, దానివల్ల మోషన్స్ తయారవుతాయి, దానివల్ల అనేకమైన ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి. కాబట్టి తినాల్సిన ఆహార పదార్థంలో కూడా కొంత ఉప్పు తక్కువ వేసుకోవాలి. మీరు ఉప్పు అనగా సముద్రం అంటారు. ఆ సముద్రాన్ని మీరు కొంచెం తగ్గించాలి. ఆ తగ్గించిన వెడల మీకు ఆరోగ్యం బాగుంటుంది, మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది అవుతాయి. కాబట్టి మీరు ఆ ఆహారం భోజనం చేసిన తర్వాత మరి మనకి మనకి ఇంట్లోనే చేస్తుంటాం జనరల్గా. మరి ఇంట్లోనే చేసినప్పుడు ఒక్కొక్క టైంలో మనకు బంధువులు, మిత్రులు, మనకు సంబంధించిన వాళ్ళు స్వామి మీరు మా ఇంట్లో భిక్ష చేయాలని చాలా మంది రమ్మంటుంటారు. ఎందుకంటే వాళ్ళు మన మీద అయ్యప్ప స్వామి మీద ప్రేమతో అభిమానంతో మన దగ్గరికి వచ్చి మీరు వచ్చి భోజనం చేసి ఆ భిక్ష చేసి మమ్మల్ని ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళాలి అని చాలా మందికి చాలా చాలా కోరికలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు వాళ్ళకి చెప్పొచ్చు. ఎందుకంటే దాంట్లో ముమ్మాట పడాల్సిన పనేం లేదు. మీరు డైరెక్ట్గా స్వామి ఈ విధంగా ఈ విధంగా మీ దగ్గర ఉండాల్సినయే, ఆ మీ మీకు ఎంత శక్తి ఉందో ఆ శక్తి మా మాకు కావాలి. కాబట్టి దీన్ని మీరు తీసుకోవాల్సిన పదార్థాలు కూడా పప్పు, సాంబారు, వంకాయ కూర, తర్వాత పచ్చడి, ఈ విధంగా చేసి కొంచెం నెయ్యి, దాని పెరుగు, ఈ విధంగా వాళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పే విధంగా చెప్తే వాళ్ళు అనేది అదే విధంగా మీరు ఏ విధంగా చెప్తే అదే విధంగా వాళ్ళు తయారు చేస్తారు. కాబట్టి స్వాములు ఏం పర్వాలేదు అని పూరీలు కానీ వడలు కానీ అవి తింటుంటారు చాలామంది. దాన్ని తిన్నదాని వల్ల ఏమవుతుందంటే ఆ బోండాల వలన చాలా వరకు ప్రాబ్లం, స్టమక్ ప్రాబ్లం అయిపోతుంటుంది. దానివల్ల చాలా చాలా విధానాలుగా ఇబ్బందులు అవుతుంటారు. కాబట్టి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త తీసుకున్నట్టుగైతే మీకు ఆ ayyappa స్వామి అనుగ్రహంతో తప్పకుండా మీకు విజయవంతం అనేది అవుతుంది. కాబట్టి మీరు మీకు ఇంకా ఉన్న సందేహాలు ఏదన్నా ఉన్నా, ఏమన్నా డౌట్ ఏదన్నా ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. శ్రీ సమ్మక్క సారలమ్మ మహాశక్తి జ్యోతిష్యాలయం. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి దిల్సుఖ్ నగర్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మేము వాళ్ళ విధా విధానాలను బట్టి, వాళ్ళ జాతక విధానం పెట్టి చూసి చెబుతుంటాము. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా చూసి చెప్పగలుగుతాము. swamiye saranam ayyappa.